నమస్కారం. ఫుడ్ ఏమైనా తీసుకొని వచ్చారా? ఇట్లా రండి. అసలు ఈ మధ్య కాలంలో kumari aunty ఎంత పాపులర్ అయిపోయారంటే సీరియల్స్ లో కూడా కనిపిస్తున్నారు. రేపో మాపో మా vijay devarakonda గారి సినిమాలో కూడా మీరు కనిపిస్తారా అని మేము అనుకుంటున్నాము. Okay, so we will start with Mehboob. Mehboob, మామూలుగా అయితే డాన్స్ పర్ఫార్మెన్స్ ఇరగదీసేస్తూ ఉంటావు. ఇవాళ how do you feel ఇట్లా ఒక ఫెడరేషన్ అనేది స్టార్ట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చిన్న చిన్న డబ్ స్మాష్లు స్టార్ట్ చేసాం. అందరం ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది అలాగే స్టార్ట్ చేసాం. మీరు ఎందుకు చేస్తున్నారా, డబ్బులు వస్తాయా అనేవాళ్ళు. ఆ తర్వాత కొంచెం మళ్ళీ రీల్స్ చేయడం స్టార్ట్ చేసాం. దాని తర్వాత కొంతమంది సెలబ్రిటీస్తో స్టార్ట్ చేసాం. ఇప్పుడు చాలామంది ఓన్లీ ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ నుంచి సినిమాలకు వెళ్ళి చాలామంది మనం చూస్తున్నాం. ఎంతమంది అందరు స్టార్ట్ చేసిన దానికి ఒక రీజన్ ఉంది. ఎందుకంటే డైరెక్ట్ సినిమాకి వెళ్ళాము, మన దగ్గర ఫోన్ తప్ప ఏం లేదు. ఆ ఫోన్లోనే ఆ టాలెంట్ చూపించాలి. ఒకళ్ళు డాన్స్ చేద్దాం, ఒకళ్ళు పాట పాడదాం, ఒకళ్ళు కాంటెంట్ క్రియేట్ చేద్దాం. అలాంటిది టాప్ మోస్ట్ క్రియేటర్స్ తెలుగు నుంచి చాలామంది ఉన్నారు. I'm really happy because మీరందరూ ఏంటి, ఎందుకు అసలు డబ్బులు వస్తున్నాయా, ఫేమ్ వస్తుందా, ఇవన్నీ అడిగేటప్పుడు నాకు అనిపిస్తుంది, అరే మన అందరికి కూడా ఎవరో ఒకళ్ళు హెడ్ ఉండి ఎవరో ఒకళ్ళు గైడ్ చేస్తే ఇంకా బాగుండేది కదా అనిపిస్తుండేది. So I'm very very happy. Telugu Digital Media Federation, thank you so much మా అందరికీ ఒక గుర్తింపు ఇచ్చినందుకు. అండ్ చాలా హ్యాపీగా ఉంది నాకైతే.
అనుకోకుండా ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయారు ఈవిడ. ఈవిడ ఇన్ఫ్లుయెన్సర్ అయిపోవాల్సి వచ్చింది, ఇంకెవరో వీడియో తీసిన తర్వాత ఇన్ఫ్లుయెన్సర్ అయ్యారు. ఎలా అనిపిస్తుంది మీకు ఆ మార్పు ఇట్లా జరిగిపోయింది కదా సడన్ గా వన్ డేలో?
షాకుల మీద షాకులు అయితే మామూలుగా తగలట్లేదు నాకు, కానీ అసలు నేను ఊహించలేదు. కానీ అందరికీ నిజంగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నేను ఎక్కడుంటానో ఎక్కడో నాకే తెలియదు, ప్రపంచం అంటే ఏంటో కూడా తెలియదు. నాకే ఇవాళ ఇంతమందిలోకి తీసుకొచ్చారంటే నిజంగా సోషల్ మీడియాకి thank you. అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా, మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much. అలాగే కానీ చాలా సంతోషంగా ఉంది. కానీ ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా ముందుకెళ్ళొచ్చు. నాకు చదువు లేదు అని ఎప్పుడు బాధపడుతూ ఉంటే, చదువు లేదని బాధపడొద్దని, భక్తికి ముక్తికి చదువులెందుకు, ఆత్మశాంతి ఉంటే చాలు అదే దైవము, చెరువులోన చాపకెవరు ఈత నేర్పిరి, బావిలోన కప్పకెవరు బాస నేర్పిరి, అడవిలోన అమసకెవరు ఆట నేర్పిరి, ఆ చెట్టు మీద కోవెలకెవరు కూత నేర్పిరి, ఆ పుట్టలోన పాముకెవరు బుసలు నేర్పిరి, ఆ పుట్టిన బాలుడికెవరు ఏడ్పు నేర్పిరి అని మా అమ్మమ్మ నానమ్మ నాకు ధైర్యం చెప్పి, నేను చదువుకోలేదని బాధపడుతుంటే ఇంకా చాలా అంటే చాలా చెప్పారు. కానీ చదువు ఒక్కటే కాదు, నీ ఆత్మవిశ్వాసం ముందర పనితనం, పని అనేది నేర్చుకుంటే మనం చేసిన దానికి ప్రతిఫలం ఆశించకుండా ముందుకు వెళ్తే అంతా మంచిగా జరుగుతుందని చెప్పారు. కానీ నిజంగా నేను ఎప్పుడూ ఇలా ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ వాళ్ళు చెప్పింది పెద్దల మాట వింటే అది ఎప్పటికైనా సరే విజయం అని నా విషయంలో ప్రూవ్ అయింది. సో అందరికీ ఒకటే చెప్తాను, పెద్దల మాట అందరూ వింటే విజయమే కానీ అపజయం ఉండదు. Thank you very much.
Oh my God, అసలు నీకు 2 లివర్లు ఎక్స్ట్రా అని చెప్పి మొదలుపెట్టి మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు. I think త్వరలోనే ఆవిడ వెల్ బీయింగ్కి సంబంధించినటువంటి చిన్న చిన్న వీడియోస్ కూడా రిలీజ్ చేస్తే అందరం కూడా చక్కగా వినేలాగా ఉన్నాము. మీరే ఆత్మవిశ్వాసానికి నిలువెత్తు నిదర్శనంగా ఉన్నారు కుమారి గారు. హార్టీ కంగ్రాచులేషన్స్ అండి టు you. Super. So ఆడవాళ్ళు కూడా వాళ్ళు ఇంట్లోనే ఉంటూ, అంటే పిల్లల్ని చూసుకుంటూ ఫ్యామిలీని చూసుకుంటూ ఇంకేముంది నేను ఉద్యోగం ఏం చేస్తాను అనుకునేటువంటి స్టేజ్ల్లో నుంచి వాళ్ళు చిన్న చిన్న వంట వ్లాగ్స్ చేసుకుంటూ వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్స్. అంటే మీరు పాపులర్ అవ్వడం మాత్రమే కాదు, you all are earning financial support for your family. That simply super. ఇక పెద్దవాళ్ళ మాట వినమన్నారు కాబట్టి ఇగో మా gangavva మాట విందాం ఇప్పుడు. gangavva, ఎట్లున్నావు?
బాగున్నా బిడ్డ.
ఏమనిపిస్తుంది gangavva ఇవాళ ఇట్లా ఈవెంట్లో నన్ను చూస్తుంటే?
నాకు మరి గింత మాట్లాడుతున్నావు, బిడ్డ ఎదిగింది, నీ కొడుకు ఎదిగిండు, బిడ్డ గింత కష్టపడుతుందని బాధ అనిపిస్తుంది.
నా గురించా? నా గురించి ఎందుకు నీకు బాధ?
ఉండదు, వాళ్ళు చేయాలి, నువ్వు ఇంట్లో ఉండే వయసు వచ్చింది ఇప్పుడు. ఇక
ఏంటి ఏమన్నావు? ఏం వయసు వచ్చింది నాకు? మోకాళ్ళ సర్జరీ వయసా? ఇంట్లో ఉండే వయసా? నువ్వు ఇంట్లో ఉండవు కానీ నన్ను ఇంట్లో ఉండమంటావు నువ్వు.
ఉండాలి బిడ్డ, కష్టపడుతున్నావు బాగా.
నేనేం కష్టపడట్లేదులే కానీ they paid no.
మీ అందరికీ నమస్కారము. అయితే ఇంతమంది ఈ తేజ్ మీద కనబడుకు చాలా సంతోషము. ఈ యూట్యూబ్ ద్వారా నేనేం చదువుకోలేదు అవ్వ, మీ అందరితోనే నేను ముందుకెళ్ళినా కానీ చదివినా చదవకున్నా మైండ్ దగ్గర పెట్టుకొని మంచిగా చేసుకుంటే, మంచిగా గరీబులైనా సరీబులైనా ఈ యూట్యూబ్ ద్వారా చేసుకుంటే అందరికి సినిమాలు వస్తాయి, యాంకర్లు అవుతారు, హీరోలు అవుతారు. మీ అందరికీ నమస్కారం.
నువ్వు హీరోయిన్ అవుతావా?
నేనెందుకైతే బిడ్డ, అయినా
ఒకవేళ అయినావు అనుకో, ఎవరి పక్కన హీరోగా చేయాలనుకుంటున్నావు చెప్పు?
నేను vijay devarakondaతో చేయాలి. నేను chiranjeeviతో చేసిన పెద్దమ్మతోని, అలా కొడుకుతో చేస్తానా ఇప్పుడు.
గాడ్ ఫాదర్ సినిమాలో చేసినావు కదా, సూపర్ అసలు. కంగ్రాచులేషన్స్, త్వరలోనే చూస్తాం మేము మీ ఇద్దరు సినిమా. నేనే ప్రీ రిలీజ్ హోస్ట్ చేస్తా. ఓకే.
First of all thank you. Like ఇంత పెద్ద ప్లాట్ఫామ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఇస్తారని నేను ఎప్పుడూ అనుకోలేదు. చాలా సరదాగా వీడియో స్టార్ట్ చేశాను. దాని తర్వాత లైక్ ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు ఇది ఇంత పెద్ద ప్లాట్ఫామ్ అవుతుంది, దీనివల్ల ఇంత లైక్ పేరు కానీ డబ్బులు కానీ ఎర్న్ చేస్తామని అసలు నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఏ సినిమా చూసినా అరే ఈ హీరోని ఎప్పుడైనా ఒకసారి డైరెక్ట్గా చూస్తే బాగుండు అనే దగ్గర నుంచి ఆ హీరో మూవీస్కి లైక్ దగ్గరుండి కొలాబరేట్ అయ్యి ప్రమోషన్స్ వచ్చే రేంజ్కి వచ్చినప్పుడు I really felt very happy. Once again thank you. Like చిన్న చిన్న ఇంట్రెస్ట్ని ప్రొఫెషన్గా మార్చుకోగలిగాం ఇలాంటి ఒక ప్లాట్ఫామ్ వల్ల. Thank you and hope ఇది అందరి ఇన్ఫ్లుయెన్సర్స్కి ఒక బిగ్గెస్ట్ సపోర్ట్ సిస్టమ్గా ఉంటుందని అనుకుంటున్నాను.
Thank you so much Divyasri, thank you everybody and wishing you all super success ఈ ఫెడరేషన్లో జాయిన్ అయినందుకు అండ్ అలాగే ఫ్యూచర్లో ఇంకా బోలెడన్ని వ్లాగ్స్ అండ్ రీల్స్ చేస్తున్నందుకు. Thank you so much, thank you. Okay, ఇందాక నేను పిలిచినటువంటి పేరు గల వాళ్ళు అందరూ ఒకసారి వేదిక మీదకి వచ్చేయండి.